ఇకపోతే యేసు ప్రభువును ప్రకటించినటువంటి అపోస్తలులు స్థిరంగా ఒక చోట లేరు. వాళ్ళు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది అంటూ గ్రేట్ కమిషన్ అంటారు. గ్రేట్ కమిషన్ ఆ ఆజ్ఞనిచ్చే సర్వ ప్రపంచాన్ని పంపించాడు వాళ్ళని. వాళ్ళు దేశ దిమ్మరులు అయ్యారు యేసు ప్రభు సువార్తను పట్టుకుని. వాళ్ళు స్థిరపరచబడ్డారా? లేదు.
బోధలు చేసేవాళ్ళని చూసాం కానీ మరీ ఇంతగా దిగజారిపోయి మాట్లాడిన వాడిని ఇప్పటివరకు ఎవరిని చూడలేదు. మరి జాన్ పాల్కి ఏమైందో అర్థం కావట్లేదు. యేసుక్రీస్తు శిష్యులు యేసుక్రీస్తు ఆజ్ఞను పొందిన తర్వాత దేశదిమ్మర్లు అయిపోయారు, వారు స్థిరపరచబడలేదు అంటున్నాడు. అంటే అసలు ఇతని వాక్యం ఏం చదివాడు? బైబిల్ ఇతనికి అసలు ఏమర్థమైంది? యేసుక్రీస్తు శిష్యులు యేసుక్రీస్తు ప్రభు వారి ఆజ్ఞను పొందిన తర్వాత దేశదిమ్మర్లు అవ్వలేదు. వారు ప్రపంచాన్ని కదిలించే బలవంతులుగా మార్చబడ్డారు. ప్రపంచమంతా కూడా అన్ని దేశాలలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రకటించి అనేకులను క్రీస్తు సాక్షులుగా మార్చగలిగిన దేవుని చేతిలో బలమైన సాధనాలుగా మార్చబడ్డారు. ఒక బిజినెస్ మ్యాన్ ఉంటాడండి. ఆ బిజినెస్ మ్యాన్ చాలా ధనవంతుడై ఉంటాడు. అతను ఒకరోజు అమెరికాలో ఉంటాడు, ఇంకో రోజు రష్యాలో ఉంటాడు, ఇంకో రోజు ఇంకో దేశంలో ఉంటాడు, ఇంకో రోజు ఇంకో దేశంలో ఉంటాడు. అతను దేశదిమ్మరైపోలేదు. తన బిజినెస్ నిమిత్తం అతను దేశ దేశాలు తిరుగుతూ ఉన్నాడు. అంటే దేశ దేశాలు తిరిగిన వాళ్ళందరూ దేశదిమ్మర్లు కాదు. తన బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఎలాగైతే మరి దేశ దేశాలు తిరుగుతూ తన ఖ్యాతిని పెంచుకుంటున్నాడో, అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి ఖ్యాతిని పెంచడానికి ప్రపంచమంతా శిష్యులు తిరిగారు. దేవునికి సాక్షులుగా బలమైన సేవా పరిచర్య చేశారు. దానిని ఇతడు ఎంత దారుణంగా వర్ణించాడు అంటే దేశదిమ్మర్లు అయిపోయారు, స్థిరపరచబడలేదు అని మాట్లాడాడు. అంటే ఇతని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి సంఘం.